ఇండియాలోనే number one varicose veins hospital, Airways Vascular Centre.
నమస్కారం ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి మీద అనేక ధర్మ సందేహాలు మనలో చాలా మందికి వస్తాయి. వాటన్నిటిని నివృత్తి చేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandi Batla srihari sharma గురువు గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
మీకు వీక్షించేటువంటి మన సుమన్ టీవీ ప్రేక్షకులకందరికీ కూడా vinayakachavithi శుభాకాంక్షలు.
గురుగారు, ఇప్పుడు మోస్ట్ కాంట్రవర్షియల్ vinayakachavithi అంటేనే అందరూ గడగడ భయపోయేది ఏంటంటే చంద్రుణ్ణి చూడకూడదు, నీలాపలిందల పాలవుతాము అని చెప్పి. అయితే మంగళవారం రాత్రికి కూడా చవితి ఉంటుంది కదా, మరి మేము ఆ రోజు చూడకూడదా చంద్రుడిని, లేకపోతే బుధవారం రోజు చూడకూడదా అన్నది ఒక డౌట్.
మనకు ఈ సంబంధించినటువంటి వినాయకుడి ఉత్పత్తి జరిగిన తర్వాత గణాధిపత్యం జరిగేటువంటి సందర్భంలో ఆ వినాయకుడు పడుతున్నటువంటి బాధను చూసి పక్కున నవ్వినటువంటి వాడు చంద్రుడు. కాబట్టి చంద్రుడికి నా నా ముందే నా కొడుకుని అందరి ముందు అవమానిస్తావని చెప్పి చంద్రుడిని చూసిన వాళ్ళకందరికీ నీలాపనిందలు కలుగుగాక అని చెప్పి శపిస్తుంది.
అమ్మ
తర్వాత ఆ పార్వతి యొక్క ఆ శాపాన్ని చూసినటువంటి భయపడిన దేవతలందరూ మళ్ళీ అంద అమ్మవారిని వేడుకొనగా, ఏ రోజునైతే నన్ను నా కొడుకుని చూసినవో ఆ రోజు మాత్రమే నిన్ను చూసినటువంటి వాళ్ళు నీలాపనిందలకు గురవుతారు అని చెప్పి. ఆ రోజు ఏంటి? భాద్రపద మాస శుద్ధ చతుర్థి. కాబట్టి ఈ చతుర్థి సూర్యోదయం నుంచి మళ్ళీ రాత్రికి తెల్లవారు సూర్యోదయం వరకు కొన్ని సందర్భాల్లో ఉంటుంది. అనేక సందర్భాల్లో ముందు చవితి వస్తుంది, తర్వాత తెల్లవారి కూడా సూర్యోదయం ఉంటుంది. కానీ vinayakachavithi పండుగ చేసుకునేది మాత్రం ఈ బుధవారమే. కానీ మంగళవారం మధ్యాహ్నం నుంచి చవితి వస్తుంది. మరి రాత్రి సమయంలో చంద్రుడు ఉంటాడు, చవితి చంద్రుడితో ఉంటాడు, కలిసి ఉంటుంది. మరి బుధవారం నాడు చంద్రుడు చవితితో ఉంటాడు, పంచమి వచ్చేస్తుంది. మరి ఏ రోజుల్లో అని చెప్పి చాలామందికి సందేహం ఉంటుంది, మీకే కాదు.
మరే
కాకపోతే ఇక్కడ శాస్త్రాన్ని అనుసరించి, కథ వృత్తాంతాన్ని అనుసరించి పోయేదేముందమ్మా, రెండు రోజులు చంద్రుని చూడకుండా ఉంటే చాలు.
మరే
ప్రతిసారి అంటే చంద్రుని చూడకూడదని చెప్పి ఇప్పుడు ప్రతిరోజు మనం తలకాయ పైకెత్తి చూస్తున్నామా? ప్రతిరోజు చూడట్లేం కదా.
చూడమండి.
అందరూ తమ ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు. అసలు ఈ విషయం మర్చిపోయి అసలు ఆ రెండు రోజులు చవితిని చంద్ర సందర్భంగా మంగళవారం నాడు బుధవారం నాడు చంద్రుని చూడకుండా ఉంటే సరిపోయే. మళ్ళీ ఆ ఆ విధంగా పాలలో చంద్రుని చూశాడు శ్రీకృష్ణుల వారు. ఆ మాత్రానికే అంత నీలాపనిందలు పడ్డాయి. మనబోటి వాళ్ళం ఎంత.
మరే
కాబట్టి ఆ సందర్భంగా ఇలా ఏదైనా కొన్ని సందర్భాలలో ఆ విధంగా చంద్రుని కనుక చూస్తే, ఎలాగో ఈ యొక్క గణపతి వ్రతాన్ని ఆచరిస్తున్నాం కదా, ఇంట్లో చేసుకుంటున్నాం, బయట మంటపాల్లో జరుగుతాయి. కాబట్టి ఆ నీలాప నిందలు తొలగిపోవాలనే ఉద్దేశంతో ఆ స్వామి దగ్గర పూజ చేసినప్పుడు ఉండేటువంటి అక్షితలు ఉంటాయి కదా, ఆ స్వామికి ఒక్కసారి నమస్కారం చేసుకొని కథ వృత్తాంతానంతా మనస్సులో స్మరించుకొని అక్షితలు తల మీద వేసుకొని, ఈ యొక్క కొన్ని కారణాల వల్ల నేను చంద్రుని చూడడం జరిగింది, నాకు ఈ ప్రభావం వల్ల నాకు దోషం అంటకుండా చూడు వినాయక అని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని అక్షితలు రెండు అక్షితలు తల మీద వేసుకుంటే చాలమ్మా, ఆ దోషం తొలగిపోతుంది.
రైట్ గురుగారు, ఇప్పుడు మోస్ట్ కాంట్రవర్షియల్ క్వశ్చన్ అండి. మార్కెట్ని, ఇన్స్టాగ్రామ్ని, యూట్యూబ్ని, సోషల్ మీడియాని హల్చల్ చేసి వదిలేస్తూ ఉంది. అసలే కాంట్రవర్సీ ఫస్ట్ ఏంటంటే మూడు రోజులు పెట్టుకుంటాం, ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రాత్రులు అంటుంటే, ఇప్పుడు సెప్టెంబర్ ఏడో తారీఖు గ్రహణం వచ్చేస్తుంది, సంపూర్ణ చంద్రగ్రహణం. అది భారతదేశంలో సంపూర్ణంగా కనబడుతుంది కాబట్టి అసలు తొమ్మిది రోజుల కన్నా ఎక్కువ రోజులు పెట్టుకోనే పెట్టుకోకూడదు అని అంటున్నారు. సూతకం టైం స్టార్ట్ అయిపోతుంది గ్రహణానికి సంబంధించి అని. దీన్ని మనం ఏ రకంగా చూడాలంటారు గురుగారు?
ఇక్కడ చాలామంది మీరు అన్నట్టుగా అనేక మంది అనేక రకాలుగా చెప్తూ వస్తున్నారు. అంటే కొత్తది లేనిది ఏదో మనం చెబితే మనం ఫేమస్ అయిపోతాం. శాస్త్రాన్ని మనం చూడాల్సిన పని లేదు. దీనికి ప్రమాణంగా మనం చూసుకున్నట్లయితే కాణిపాక దేవాలయం స్థానం ప్రధానంగా మనకు చెప్పబడినటువంటిది వినాయకుడికి సంబంధించి ఇరవై ఒక్క రోజుల పాటు చేస్తారు.
వినాయకుడికి సంబంధించి.
మరి గ్రహణం ఈసారి వచ్చింది భాద్రపద మాసం పౌర్ణమి రోజున, మరి మానేస్తున్నారా? ఇరవై ఒక్క రోజులు చేస్తున్నారుగా. ఒకసారి కాణిపాకం గణపతికి సంబంధించినటువంటి వినాయక ఉత్సవాలు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పి గూగుల్లో కొట్టండి, మొత్తం ఇరవై ఒక్క రోజుల పాటు వస్తుంది. అందులో పౌర్ణమి రోజున కూడా ఉత్సవాలు. కాకపోతే గ్రహణశూల అనేటువంటిది ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఆ యొక్క గ్రహణానికంటే తొమ్మిది పది గంటల ముందు, గ్రహణం తరువాత. కాబట్టి ఆ ముందు గంటలు పూజ అనేది ఆపేసేసుకొని చేసుకోవచ్చు నిరభ్యంతరంగా. పైగా మనకు తొమ్మిది మనకు బేసి సంఖ్యలో చేసుకోమని మనకు శాస్త్రం చెప్పబడింది. ఒక రోజా, మూడు రోజుల, ఐదు రోజుల, ఏడు రోజుల, తొమ్మిది రోజుల, పదకొండు రోజుల. పదకొండో రోజు అనేటువంటిది చతుర్దశితో అనంత పద్మనాభ చతుర్దశి అని అంటారు. చతుర్దశితో సమాప్తం. తెల్లవారి కదా గ్రహణము, మరి దానికేం సంబంధం లేదే. కాబట్టి గ్రహణశూల వారం రోజులుగా ఉంటుందనంటే ఇటువంటి సంబంధించినటువంటి నియమాలకి లేదు. ఎక్కడికి ఉంది? గ్రహణం ముందు పది పదిహేను రోజులు, గ్రహణం తర్వాత పదిహేను రోజులు ముహూర్తాలు పెట్టుకోకూడదని శాస్త్రం. ముహూర్తాలు అంటే గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, పెళ్ళిళ్ళు, ఉపనయనాలు ఇలాంటివి. కానీ వీటికేం లేదే. కాబట్టి పోనీ ఇదేమన్నా నవరాత్రులు చేసుకునేది, దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు, శ్యామ నవరాత్రులు, వారాహి నవరాత్రులు, వసంత నవరాత్రుల, ఎక్కడా నవరాత్రులు అనేటువంటిది మనకు ఎక్కడా చెప్పబడలేదు. వినాయక వ్రతం ఒకరోజే చేసుకోమన్నారు. స్వాతంత్రోద్యమంలో అందరూ గుమిగూడి ఎవరికి వాళ్ళు చర్చించుకొని ఎలా మనం స్వాతంత్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి ఉద్యమాన్ని అని చెప్పి మాట్లాడుకోవడానికి బాలగంగాధర్ తిలక్ గారు సృష్టించినటువంటి నవరాత్రి విధానం సరే మంచిదే, తప్పేమీ లేదు. కాబట్టి ఇదేమీ దీనికేం దోషం లేదమ్మా. నిరభ్యంతరంగా ముందు రోజు చేసుకోవచ్చు. ఇటువంటి వదంతులు నమ్మకండి.
గురుగారు, ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు కానివ్వండి, గర్భవతులుగా ఉన్న వాళ్ళు కానివ్వండి, ఈ vinayakachavithi చేసుకోవచ్చు అంటారా?
అయితే ఏటి సూతకంలో అనేటువంటి దానికి కొన్ని నియమాలు ఉన్నాయమ్మా. గర్భవతులకి అనే దానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. అంటే ఎటువంటి ఏటి సూతకంలో ఎటువంటి ఏటి సూతకంలో ఉన్నవాళ్ళు చేసుకోవాలని మనకు శాస్త్రంలో సుస్పష్టంగా చెప్పబడి ఉంది. అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా గమనిక, ఈ సెప్టెంబర్ ఏడవ తారీఖు రోజున భాద్రపద పౌర్ణమి మరియు ఆ రోజు రాహుగ్రస్త చంద్రగ్రహణం శతభిష పూర్వభాద్ర నక్షత్రంలో ఏర్పడుతుంది. కాబట్టి శతభిష పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు మరియు వృషభ, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ యొక్క గ్రహణ దోష ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ రాశుల్లో చెప్పబడినటువంటి రాశిలో జన్మించినటువంటి వారికి రాత్రి తొమ్మిది గంటల నుంచి ప్రారంభమైనటువంటి ఈ గ్రహణ దోష నివారణ పూజలు అతి సామాన్య మానవుడు కూడా చేసుకునే విధంగా మన పీఠం ఆధ్వర్యంలో చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఈ సంబంధించినటువంటిది అంటే ఏటి సూతకము అనేటువంటిది చూసుకుంటే ఇక్కడ కొంత వివరణ ఇస్తానమ్మా, తెలుసుకోవాలి.
గురుగారు
అంటే ఒకే ఇంటి పేరు గల వాళ్ళు ఎవరైనా చనిపోతే అందరం కూడా మాకు ఏటి సూతకం అని భావనలో ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి తండ్రి ఉన్నాడు, తండ్రికి నలుగురు ఐదుగురు కొడుకులు ఉన్నారు. తండ్రి పోతే ఈ నలుగురు ఐదుగురు కుటుంబంలో ఉన్నవాళ్ళు ఏటి సూతకంలోకి వస్తారు.
ఓకే,
కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ యొక్క పూజలు వ్రతాలు చేసుకోవడానికి అధికారము లేదు తండ్రి పోతే. కానీ తండ్రి ఆల్రెడీ పోయి ఉంటాడు. ఏమవుతుంది, ఈ నలుగురు ఐదుగురు అన్నదమ్ముల్లో ఉంటారు కదా కొంతమంది, ఇద్దరో ముగ్గురో ఉంటారు, అన్నో పోతాడు. అప్పుడు అన్న కుటుంబం మాత్రమే పూజలు చేసుకోకూడదు,
అన్న తమ్ముళ్ళు అందరికీ వర్తించదు.
అందరికి వర్తించదు. తండ్రి ఉండి తండ్రి చనిపోతే అన్నదమ్ములందరికీ వర్తిస్తుంది. కానీ తండ్రి లేకుండా ఉండి నలుగురు ఐదుగురు అన్నదమ్ములు ఉంటారు, ఒక అన్న చనిపోతాడు లేదా మధ్యలో ఉన్న తమ్ముడు చనిపోతాడు, అందరూ పాటిస్తారు. ఇది శాస్త్రంలో చెప్పబడలేదు. ఇది ఎవరైతే చనిపోతారో తండ్రి లేకుండా ఉన్నవాళ్ళు ఎవరైతే చనిపోతారో వాళ్ళ కుటుంబం మాత్రమే ఈ యొక్క దోషాన్ని పాటించాలి తప్ప ఏటి సూతకాన్ని అన్నదమ్ములందరూ దీనికి సంబంధించింది కాదు. వాళ్ళు కేవలం పదకొండు రోజుల వరకే వాళ్ళకి మైల, తదనంతరం వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకోవచ్చు,
ఒకవేళ తండ్రి ఉండి ఆయన కొడుకులు ఎవరైనా చనిపోతే మిగతా కొడుకులకు కూడా వర్తిస్తుందా గురుగారు?
వర్తించదు ఆ విధంగా.
ఓ ఓకే, అట్లా కూడా వర్తించు.
ఇంకా చెప్పాలి అని అంటే ఇంకా గర్భవతులు అని అంటారు. గర్భవతులు అంటే ప్రాచీన ఆచార సాంప్రదాయం ప్రకారం చూసుకుంటే ఐదో నెల పడ్డప్పటి నుంచి ఏ గర్భసూతకం అని అంటారు. కొన్ని ప్రాంతాలలో ఏడవ నెల పడినప్పటి నుంచి సంబంధించినటువంటిది. కాబట్టి మీ ఇంటి ఆచారం ఏదుందో ఆ ఆచారాన్ని, ప్రాంత ఆచారాన్ని దృష్టిలో పెట్టుకుని ఐదో నెల, ఏడవ నెల దాన్ని పట్టుకొని ఆ విధంగా మీరు చేసుకుంటే కనుక చేసుకోవచ్చు. గర్భవతులు ఖచ్చితంగా చేసుకోవాలి గణపతి యొక్క అనుగ్రహం. ఈ కొన్ని ప్రాంతాల్లో ఐదో నెలలో పడగానే గర్భసూతకం ప్రారంభమవుతుంది, కొన్ని ప్రాంతాల్లో ఏడో నెలలో పడగానే గర్భసూతకం ప్రారంభమవుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని, ప్రాంతీయ ఆచారాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ విధంగా పాటించండి. కానీ ఖచ్చితంగా చేసుకుంటే ఏంటంటే మంచి గణపతి యొక్క అనుగ్రహం వల్ల మంచి సంతానం కలుగుతుంది.
గురుగారు, ఈరోజు సుమన్ టీవీ ప్రేక్షక లోకం నిజంగా అదృష్టం చేసుకున్నారు. Because Vinayaka చవితికి సంబంధించిన అనేక ధర్మ సందేహాలకి ఒక వీడియో ద్వారా మీరు నివృత్తి చేసి సమాధానం తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.